ఏపీ ఎన్నికల ఫలితాల మీద, అలాగే ఆ, దేశంలో జాతీయ స్థాయిలో కేంద్ర స్థాయిలో జరుగుతున్న ఎన్నికల ఫలితాలు, ఓవరాల్గా సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఆ, ప్రముఖ విశ్లేషకుడు ఆ, ప్రశాంత్ కిషోర్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా బలంగా కొన్ని విషయాలు అయితే చెప్తున్నారు గత కొద్ది రోజులుగా. ఇందులో దేశంలో కంప్లీట్గా మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. అంతే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఈసారి ఖచ్చితంగా ఓడిపోతారు అని అంతే బలంగా చెప్తున్నారు ఆయన. అంటే ఇక్కడ పీకే ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నారో అంతకు మించి అల్ట్రా స్ట్రాంగ్తో చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పీకే అంచనాలు ఈసారి తప్పుతాయి, ఖచ్చితంగా తప్పు అవుతాయి, మళ్ళీ వైసీపీ అధికారంలోకి రాబోతుందని చెప్పేసి ఆయన ఐప్యాక్ టీంని కలిసి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పేసి లండన్ వెళ్ళిపోయారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈయన చెబుతున్న ఏంటంటే ఒక్కొక్కసారి అంటే నాలుగు రౌండ్ల లెక్కింపు తర్వాత కూడా తామే ప్రభుత్వం ఏర్పాటు చేస్తామన్న ధీమా కొంతమంది వ్యక్తం చేస్తారు. కానీ అంచనాలు నాలుగు రౌండ్ల తర్వాత కూడా మారిపోతాయి. ఈసారి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో Chandrababu గెలుస్తారు అని చెప్పడం, చాలా గతంలో కంటే ఎక్కువ సీట్లలో గెలుస్తారు, ఈ చర్చకు మాత్రం అంతం ఉండదు అంటూ ఆయన అభిప్రాయాన్ని అయితే తేల్చేశారు. ఏపీలో కూటమికే గెలుపు ఖాయమన్న ప్రశాంత్ కిషోర్ జాతీయ స్థాయిలో బీజేపీకి తిరుగుండదు అని కూడా స్పష్టం చేశారు ఆయన. ఎందుకంటే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో పోలిస్తే బీజేపీకి సీట్లు తగ్గే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో లేదు. రెండు వేల పంతొమ్మిది నాటి సీట్లు కానీ అంతకంటే ఎక్కువ సీట్లు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కేంద్రంలో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి గతం కంటే చాలా వరకు సీట్లు తగ్గిపోతాయి వైసీపీకి. పూర్తిగా ఈసారి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని చాలా బలంగా చెప్తున్నారు. అంతే అంతకుమించి అల్ట్రా స్ట్రాంగ్తో తామే అధికారంలోకి రాబోతున్నామని జగన్మోహన్ రెడ్డి గారి లెక్కలున్నాయి. మరి ఎవరి అంచనాలు నిజమవుతాయి చూడాలి.